ఈరోజు ప్రశ్న ఏంటంటే, దేవుళ్ళు నిజంగా ఉన్నారా? ఇందాకే వాట్సాప్లో ఒక మిత్రుడు అడిగాడు. ఇప్పుడు దేవుళ్ళు ఉన్నారా లేదా, లేదంటే వాళ్ళ ఉనికి ఉందా లేదా, ఆ చర్చ మనకు దేనికి అసలు? మనకు వాళ్ళ ఉనికి గురించి తెలుసుకోవాలి, వాళ్ళు ఉన్నారా లేదా అని ఎప్పుడైతే డౌట్ వస్తుందో వాళ్ళ యొక్క అస్తిత్వం మీదే డౌట్ పడ్డట్టు అంతే కదా. వాళ్ళు ఉన్నారా లేదా అని డౌట్ పడున్నారంటే మనకు డౌట్ ఉందని వాళ్ళ మీద అర్థం. ఎందుకంటే అనుమానం అనేది చిల్లుబడ్డ నావ లాంటిది, అది ఎప్పటికైనా మునిగిపోతుంది. అందుకని మనకున్నారా లేదా అనే తర్కము అవన్నీ మన సబ్జెక్ట్ కాదు. మనకు కావాల్సింది ఏంటి? శాంతి, ఫ్రీడమ్, అన్నిటి నుంచి ఫ్రీడమ్. మైండ్ అన్ని బంధాలని వదులుకోవాలి. డబ్బు నుంచి ఫ్రీడమ్, మనుషుల పట్ల ఫ్రీడమ్, బంధాల పట్ల ఫ్రీడమ్, మనం మన నుంచి ఫ్రీడమ్. నిజమైన విజయం అంటే ఇదే, స్వేచ్ఛ, ఫ్రీడమ్. మనకెందుకు దేవుళ్ళు ఉన్నారా లేరా అనే కాన్సెప్ట్ మనం ఆలోచిస్తే ప్రతి చోట కూడా సత్యం గోచరిస్తూనే ఉంటుంది. ఒక టెన్ డేస్ బ్యాక్ ఖురాన్ గురించి ఒక రీసెర్చ్ జరుగుతూ ఉంది, అంటే ఒక మాటలు జరుగుతూ ఉన్నాయి, not a research but దాని గురించి డిబేట్ లాగా కొంతమందితో కలిసి కూర్చొని, ఎందుకంటే నేను ఖురాన్ కూడా స్టడీ చేస్తున్నాను, వేదాలతో పాటు ఖురాను, బైబిలు, అన్ని మత గ్రంథాలు, ఈవెన్ దో ఈజిప్షియన్స్ కూడా మతాల సంబంధించినటువంటి గ్రంథాలన్నీ కూడా నేను స్టడీ చేస్తున్నాను. ఒక ఇప్పుడు మహమ్మద్ ప్రవక్త గారు ఉన్నారు. ఆయన ధ్యానం చేస్తున్న సమయంలో జిబ్రైల్ అసలం అనే ఒక దేవదూత వచ్చి తనకు ఈ యొక్క ఖురాన్కు సంబంధించినటువంటి జ్ఞానాన్ని మొత్తాన్ని తన హృదయ ఫలకాల మీద రాసిందని చెప్పి దాంట్లో ఉన్నది. సరే, ఆ తర్వాత నుంచి తను రియలైజ్ అయ్యి భగవంతుడు ఒక్కడే, వేరే ఎవరూ లేరు, పూజకు అర్హుడు ఈయనొక్కడే, ఆయన పేరే అల్లాహ్ అని చెప్పి ఆయన ప్రబోధించడం స్టార్ట్ చేశాడు. ప్రసంగాలు స్టార్ట్ చేశాడు, ప్రసంగాలు చేయటం అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు. మంచిదే, ఎందుకంటే ఏకత్వం అనేది అది చాలా గొప్ప విషయం. ఆయన తెలుసుకోగలిగాడు ప్రపంచం మొత్తం ఒకటే ఉందని చెప్పి. ఇప్పుడు ఆయన వేరే ఒక ఊరికి వెళ్ళినప్పుడు వేరే ఒక ఊరికి వెళ్తాడనమాట. ఈ ప్రచారంలో భాగంగా అక్కడ వాళ్ళను మార్చాలని, అక్కడ ఇంకా క్రైమ్ ఎక్కువగా ఉంటుంది, దాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఆయన అక్కడికి వెళ్ళి ప్రసంగాలు చేయటం ప్రారంభిస్తాడు అల్లాహ్ గురించి. సేమ్ ఆయన అనుకున్న విధంగానే ఆయనకి ఏదైతే డిసైడ్ అయి ఉన్నాడో అదే చెప్తాడనమాట. ఇలా ఒకే దేవుడు ఉన్నాడు, వేరే దేవుళ్ళు లేరు, ఆయన ఒక్కడే ఈ ప్రపంచాన్ని సృష్టిని మొత్తాన్ని నడిపిస్తున్నాడని చెప్పి చెప్తాడు. ఇంకా ఊరు వాళ్ళందరూ కలిసి ఈయనను మా దేవుళ్ళను గురువులను అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నాడనే ఉద్దేశంతో ఆయన మీద ఫైట్ చేస్తారు. చేస్తే ఆయన బాడీ మొత్తం కూడా బ్లడ్ వస్తుంది, శరీరం మొత్తం ఇంకా బ్లడ్ తడవని ప్రదేశం ఉండదు అనమాట. అలా ఆయన చెప్పులు కూడా తడుస్తాయి. కొంత ఊరు పొలిమేరలు దాటిన తర్వాత ఒక చెట్టు దగ్గర ఒక దగ్గర ఒక అరుగు దగ్గర కూర్చొని ఉంటాడు. ఒక చెట్టు కింద ఉన్నటువంటి అరుగు దగ్గర కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉంటే అప్పుడు జిబ్రాయిల్ అలైహిస్సలాం అనే ఒక దేవదూత వస్తుందన్నమాట. వచ్చి, నువ్వు ఆజ్ఞాపిస్తే చంద్రుణ్ణి రెండుగా విభజిస్తాను, నువ్వు ఆజ్ఞాపిస్తే ఈ ప్రజలందరినీ కూడా నేను ఏకకాలంలో నాశనం చేస్తానని చెప్పి చెప్తాడు అనమాట. సపోజ్ అది నిజం అనుకుంటే ఆయన చేస్తున్న పని ఏంటి? ఏకత్వం. ఈ ప్రపంచంలో ఉన్న వారందరూ క్షణకాలంలో ఈ క్షణం నుంచి అందరూ అల్లాను మాత్రమే పూజించాలి, అలా చెయ్యి అని చెప్పొచ్చు కదా. ఎందుకు అది చెప్పలేదు? ఆయన వేరే చాయిస్ ఎందుకు తీసుకున్నాడు అంటే మన దగ్గర ఉండదు సమాధానం. ఇలా ప్రతి మతంలోనూ ప్రతి యొక్క దాంట్లోనూ ప్రత్యక్షం అవ్వటం కానీ, లేకపోతే త్రిశూలంతో అక్కడ ఉన్నటువంటి వారందరినీ చంపేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రత్యక్షమైనటువంటి జిబ్రాయిల్ అలైహిస్సలాము ఇప్పుడు ఎందుకు కనిపించదు? దేవుళ్ళు కనిపించిన వాళ్ళందరూ గ్రంథాల్లో ఇలా ప్రత్యక్షం సాక్షాత్కరించుకున్న వారందరూ ఇప్పుడు ఎందుకు కనిపించరు? ఒకటి, వాళ్ళకు నియమాలు ఉండాలి. నియమాలు దాటుకొని ఆ స్థాయిని, నియమాలు పెట్టుకునేటువంటి స్థాయిని దాటుకొని వెళ్ళిన వాళ్ళని దేవతామూర్తులు అంటారు. నియమాలు పెట్టుకునేది ఎవరు? మానవులు, భూమి మీద ఉన్నవారు. దేవతామూర్తులు మన భూమి కంటే పైన ఉన్నటువంటి వేరే లోకంలో వీళ్ళు దైవత్వ స్వరూపాన్ని కలిగి ఉండి దైవత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీళ్ళకి నియమాలు నిబంధనలు అన్నిటిని దాటుకొని వాళ్ళు ఏం చేయగలరో వాళ్ళు శాసించగలిగే స్థాయిలో ఉంటారు. వాళ్ళని దేవుళ్ళు అంటాం. మరి వీళ్ళకి కూడా నియమాలు ఉంటే అప్పుడు కనిపించి ఇప్పుడు కనిపించలేని నియమాలు ఉంటే వీళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారు? అందుకని మనం ప్రతి గ్రంథంలోనూ ఇలా ఆలోచించుకుంటూ పోతే ప్రతి దాంట్లోనూ తలకాయ నొప్పి ఉంటుంది. మనకి ఎప్పటికీ తెగనటువంటి ఒక సిద్ధాంతాలు కనపడతాయి. అది ఎప్పటికీ డిఫైన్ అవ్వదు. అందుకని నేనేమంటానంటే, నా సజెషన్ ప్రకారం నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో ఆ సబ్జెక్టులన్నీ మనకు అనవసరమైన సబ్జెక్టులు. స్టిల్ ఇప్పుడు మనం ఉన్నాం భూమి మీద, మనకు భగవంతుడు కళ్ళు ఇచ్చున్నాడు, మాట ఇచ్చున్నాడు, బుద్ధి ఇచ్చున్నాడు. సో ఆ మూడింటిని యూజ్ చేసుకొని స్పర్శ ద్వారా తెలుసుకో, అనుభవంలోకి తీసుకో భగవంతుడిని. అప్పుడు అది నిజమని నమ్ము, అప్పటిదాకా దేన్ని నమ్మకు. ఎందుకంటే శాస్త్రంలో ఉంది కదా, సత్యం అన్వేషణ చేయకుండా దేన్ని నువ్వు నిర్ధారణ చేయకు. సత్యం అన్వేషణ అనేది చాలా ఇంపార్టెంట్ అని, సత్యాన్వేషణ అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అని శాస్త్రాలే చెప్పాయి, ఘోషిస్తున్నాయి కూడా ఇప్పటికి కూడా. మరి అటువంటప్పుడు మనం ఇవన్నీ పట్టుకొని కూర్చోవడం ఎందుకు? వదిలేసేయండి. లేదు ఉన్నాడని నమ్మితే బలంగా ఇక ప్రశ్నలు వద్దు. ఆయన ఉన్నాడు, ఆ స్వామి ఉన్నాడు, ఆ దేవతామూర్తి ఉంది అని బలంగా నమ్మినప్పుడు ఇంక ప్రశ్నలు వద్దు. ప్రశ్నిస్తున్నావు అంటే నీకు నమ్మకం లేదని అర్థం. నమ్మకం లేనప్పుడు అది నిలబడదు. చాలా సింపుల్. నమ్మకం ఉంది, ప్రశ్నలు వద్దు. ఇంకా ఇఫ్ ప్రపంచం మొత్తం లేరని చెప్పి అన్నా కూడా మీరు నమ్మకం మాత్రం మీ మీ పెట్టుకున్నటువంటి నమ్మకం మాత్రం చెల్లించకుండా చూసుకోండి. సపోజ్ ప్రశ్నించదలిస్తే వదిలేసేయండి. ఎందుకంటే ప్రశ్నిస్తున్నారంటే మీరు లేడని ఒప్పుకున్నట్టే. అందుకని నేనేం చెప్తానంటే అసలు ఆ ప్రాసెస్లోకి వెళ్ళొద్దు, మన సబ్జెక్టులు కాదు అవన్నీ. అజ్ఞానంతో ఏవో గ్రంథాలు తయారు చేసి మిడిమిడి జ్ఞానంతో చేసిన వాటన్నిటిని మనం ఫాలో అవుతూ ఉంటే ఎప్పటికీ పరమసత్యాన్ని తెలుసుకోలేము, మోక్షాన్ని సాధించలేము, మోక్ష సాధన చేయలేము. అసలు ఇది ఎప్పటికీ సాధ్యం కాదు. ఈ పాయింట్ అర్థం అవడానికి చాలా సమయం పట్టుద్ది చాలామందికి, ఈ జన్మ సరిపోకపోవచ్చు. అందుకని కొన్ని వేల సంవత్సరాలుగా మేము చేస్తున్నటువంటి ధ్యానము, కొన్ని వేల సంవత్సరాలుగా ఈ ప్రపంచంలో మేము చేస్తున్నటువంటి సేవ ఇది ఏకత్వం. నువ్వు ప్రపంచంలో దేవుళ్ళ కోసం బయట వెతకాల్సిన అవసరం లేదు, అందరి దేవుళ్ళు నీలోనే ఉన్నారు. ఇన్వర్ట్ your self. నీలోకి నువ్వు వెళ్తే అందరూ దొరుకుతారు, అవసరం కూడా ఉండదు, నువ్వు వెతకాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే వారందరూ నువ్వే ఒకటే అని తెలిసిపోతుంది. అందుకే ధ్యానం. దీనికి మించినటువంటి ఏ సాధన అవసరం లేదు. ఎక్కడైతే మీ జ్ఞానం ఇక ఇక్కడ ఆగిపోతుందో అదే ధ్యానం. ఇక దీనికి మించినటువంటి మార్గం కానీ గొప్పది కానీ శక్తి కానీ లేదు.
అందుకని ధ్యానంలో మిమ్మల్ని మీరు స్పష్టంగా తెలుసుకోండి, మీ అస్తిత్వం ఏంటో తెలుసుకోండి. ఈ డైమెన్షన్స్ ఏమున్నాయి, మీలో ఉన్నటువంటి ఏం డైమెన్షన్లో ఇప్పుడు మీరు ఏ డైమెన్షన్ ప్రకారం పని చేయాలి, ఇవి తెలుసుకోండి. ఇప్పుడు దేవుళ్ళు ఉన్నాయన్న చర్చలు చేసుకొని వాళ్ళతో వీళ్ళతో కాంట్రవర్షియల్ తయారు చేసుకొని ఎందుకు మనకు ఆ సోది ఎంత? అదొక వేస్ట్ సబ్జెక్ట్, అది మనకు ఆలోచన అవసరం లేదు. అలాంటివి దేవతామూర్తులు ఉన్నారు, మీరు విమర్శించవద్దు. ఎందుకంటే వారిని నమ్ముకొని చాలామంది జీవితాల్లో చాలా మార్చి, అటువంటప్పుడు వారిని మీరు కించపరచకూడదు. దేవతామూర్తుల్ని కించపరచొద్దు, గురువులను కించపరచొద్దు, దేవతా శక్తి స్వరూపాలని కించపరచొద్దు. వారి పని వారిది, మన పని మనది. మనం ఎవరిని విమర్శించవద్దు, మన పని మనం చూసుకోవాలి. ధ్యానం గొప్పది, ఇది ఉంటే ఎవరూ అవసరం లేదు. మనకు మధ్యలో ఏ దేవుడితో మూర్తులతో పని లేదు. ఎందుకంటే దైవం ఎవరైతే సృష్టికర్త ఉన్నాడో, మనలో ఉన్న ప్రతి అణువును సృష్టించాడో, ఆ సృష్టికర్తతోటి మనం మమేకమవుతాము. అప్పుడు ఆ సృష్టికర్త మనమే ఒకటే అవుతాము. ఇక మధ్యలో వాళ్ళతో పని లేదు. అందుకే ధ్యానం ఇదే అద్భుతము. ఈ ప్రపంచంలో దీనికి మించినటువంటి శక్తివంతమైనటువంటి సాధన లేదు, దీనికి మించినటువంటి జ్ఞానం కూడా లేదు. ధ్యానంలో జ్ఞానం వికసిస్తుంది, జ్ఞానం ద్వారా మోక్షం లభిస్తుంది. అందుకని ఇప్పుడు ఉన్నటువంటి దేవతామూర్తులు ఉన్నారా లేరా? నిజంగా దేవుళ్ళు ఉంటే ఇలాంటి కష్టాలు ఎందుకు వస్తాయి? వాళ్ళని నమ్ముకుంటే కూడా ఇంత ఎందుకు వస్తుంది? తిరుమల ఎన్నోసార్లు మెట్లెక్కి దిగాను, నా సమస్యలు ఏవి తీరలేదు. ఈ ప్రాసెస్లన్నీ ఎందుకు మనకి? నేను చెప్తున్న ఒకటే ప్రాసెస్, ఇంకా మీరు వేరే ఏ ప్రాసెస్ పట్టుకోవాల్సిన అవసరంలా. ఒకటే ఉంది ప్రాసెస్, ధ్యానం. Meditation is ultimate life. నీకు ఈ ప్రపంచంలో ఏమున్నా లేకపోయినా చాలా ప్రశాంతత లభిస్తుంది. మీరు ప్రపంచంలో అన్ని ప పరిస్థితుల నుంచి మీరు ఫ్రీడమ్ పొందుతారు, అదే ధ్యానం. ప్రతి సిచ్యువేషన్ నుంచి ఫ్రీడమ్ పొందుతారు, అదే ధ్యానం. ఇప్పుడు నేను చెప్పినటువంటి వాక్యాల ద్వారా నేను మాట్లాడిన మాటల్లో, పదాల్లో కానీ ఏ విధమైనటువంటి తప్పులున్నా, ఎవరినైనా నొప్పించుంటే, ఎవరినైనా నేను నొప్పించుంటే నన్ను క్షమించమని కోరుతున్నాను. నా మాటలు ఓపిక విన్నందుకు కృతజ్ఞతలు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.